నెల్లూరు సిటీ నియోజకవర్గం పెద్ద బజారు, కుమ్మరి వీధిలో పలు ప్రాంతాల్లో పర్యటించిన మాజీ మంత్రి నారాయణ.
చల్లగా వస్తుంది, దానికోసం ఇది ప్రిపేర్ చేస్తాం. దీంట్లో డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లేవర్స్ ఉంటాయి సార్. దీంట్లో కీమా వేస్తారు ఒకసారి, మటన్ వేస్తారు, లేదా సాదా కొంచెం వాంపొడి ఆ టైప్ వేసుకుని తిన్నారు. ప్రాన్స్ అండ్ ఫిష్ నాకు
అందరూ సపోర్ట్ ఉండాలన్న సార్.
దువా దేవో
సాఫ్ట్వేర్
देखो हार्डवेयर आओ तुम्हें
నువ్వే నువ్వేమవుతావు ప్రొఫెసర్? డాక్టర్.
మిమ్మల్ని కలవడానికి వచ్చాము. మీ ఆశీస్సులు తప్పకుండా కావాలి. మీ వంతు ఈ రాష్ట్రం ముందుకు వెళ్ళాలంటే మీ చేయూతనివ్వాలి. ఇప్పుడు కానీ ప్రస్తుతానికి మన మన ప్రభుత్వం కానీ మారకపోతే మనకు తెలుసు కదా, నా అంధాకారమే. उनको बाजू
ఆ తర్వాత ఆఫీసుకు పోయినా కానీ మీది కట్టరు, మీది కట్టరు, మీది కట్టరు, డబ్బులు కావాలంటే నిదానంగా ఇస్తారు అంటారు.
కూర్చోమ్మా, ఇద్దరు కూర్చోండి.
మాకు మీకు కావాలి స్థలం కావాలంటే అంటే వాళ్ళు చెప్పట్లేదు.
రెండు నెలలు ఆగండి, రెండు నెలలు ఆగండి.
ఒక్క నిమిషం చెప్పేది వినండి సార్.
ఏం చేయాలో చేస్తా. నేను పిలుస్తా, ఎవరెవరు కట్టినారు నేను పిలుస్తా. గవర్నమెంట్ వస్తుంది ఖచ్చితంగా, తెలుగుదేశం ఖచ్చితంగా పిలుస్తా. ఎందుకంటే మీకు తెలుసు, ప్రమాణం కట్టాం, అంతా ఈ ఐదేళ్ళు నాశనం చేస్తారు.
బాగా కట్టారు. ఫస్ట్ ఈరోజు.
నలభై మూడవ డివిజన్లో డెబ్బై రెండవ బూతు, డెబ్బై ఆరు, ఈ రెండు బూతులు యాక్చువల్గా భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమం మొదలుపెట్టాం. అయితే ఇక్కడ ఉన్న ఇవంతా ఈ టౌన్ అంతా నెల్లూరు సిటీ ఎప్పుడో ఫామ్ అయినప్పుడు ఏర్పడిన టౌన్ ఇది. అందువల్ల అప్పుడు ఈ లేఅవుట్లు, ఈ రూల్స్ రెగ్యులేషన్స్ ఉండే కాదు కాబట్టి ఇక్కడంతా చిన్న చిన్న వీధులు, అంటే నాలుగు అడుగులు, మూడు అడుగులు, ఆరు అడుగులు ఉంటుంటాయి. ఇక్కడ వీళ్ళకి మెయిన్ ప్రాబ్లం ఏంటంటే డ్రైనేజ్, డ్రైనేజ్ సమస్య ఉంది. ఈ డ్రైనేజ్ సమస్య పూర్తిగా పోవాలంటే ఒకటే మార్గం, వీళ్ళకి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ పూర్తి చేయాలి. ఖచ్చితంగా ప్రభుత్వం రాగానే నెల్లూరులో ఏదైతే ఐదు వందల యాభై కోట్లతో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ప్రాజెక్ట్ తీసుకొచ్చి నైంటీ పర్సెంట్ కంప్లీట్ చేసామో దాన్ని కంప్లీట్ చేయడం జరుగుతుంది. అది చేయటం వల్ల నెల్లూరులో దోమలు లేని ఒక నగరం, మంచి నగరంగా తయారవుతుంది. ఖచ్చితంగా చేస్తామని అందరికీ తెలియజేస్తున్నాను. అదేవిధంగా కొందరు వైసీపీ నాయకులు, బహుశా జిల్లా అధ్యక్షుడు, నేను మాట్లాడటం కూడా పేర్లు చెప్పడం కూడా నాకు ఇష్టం ఉండదు ఒకటి, నెల్లూరు అంతా మేము డెవలప్ చేసాం, నారాయణ ఏం డెవలప్ చేయలేదు అని చెప్పడం జరిగింది. అది అందరూ నవ్వుకుంటున్నారు, నారాయణ సార్ ఏం డెవలప్ చేయలేదు, అంతా మా వైసీపీ ప్రభుత్వంలోనే చేసా అంటే వాళ్లే ఈ సిమెంట్ రోడ్లన్నీ వేసినట్టు, వాళ్లే ఈ యొక్క అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ తెచ్చినట్టు, వాళ్లే సంగం బ్యారేజ్ వాటర్ లైన్ తెచ్చినట్టు, వాళ్లే షాదీ మంజిల్ కట్టినట్టు, వాళ్లే బారా షహీద్ దర్గా డెవలప్ చేసినట్టు, వాళ్లే అన్నా క్యాంటీన్స్, వాళ్లే నెక్లెస్ రోడ్, ఇవన్నీ అసలు చెప్పుకోవటానికన్నా గమ్మునుండాల. చెయ్యనప్పుడు గమ్మునుండాల. రాజకీయం తెలిసిన వాళ్ళు, అనుభవం ఉన్న వాళ్ళు ఏమంటారంటే చెయ్యనప్పుడు గమ్మునుంటారు, అది చేస్తాం ఇది చేస్తాం ఫ్యూచర్లో చెప్తారు. కానీ ఏమీ చేయకుండానే అవన్నీ మేం చేసామంటే ప్రజలు అంత అమాయకులు అనుకుంటున్నారు వాళ్ళు. ప్రజలు అంటే ప్రజలకు తె ప్రజలకు అన్నీ తెలుసండి. ప్రజలు ప్రతిదీ తూకం వేస్తున్నారు. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా నెల్లూరులో ఏం పనులు జరిగినాయి, రెండు వేల పంతొమ్మిది నుంచి ఈ రోజు దాకా ఏం జరిగినాయి అంటే టీడీపీ ప్రభుత్వం ఏం జరిగినాయి, ఈ ప్రభుత్వం ఏం జరిగినాయి తూకం వేస్తున్నారు. ఎందుకంటే ఈరోజు అందరూ టీవీలో చూస్తున్నారు, వాట్సాప్లో చూస్తున్నారు, రియల్గా కంటితో చూస్తున్నారు. అసలు ఎండ్ టు ఎండ్ రోడ్ అనే కాన్సెప్ట్ ఎవరికి ఉందో, ఎవరికైనా ఉందో? ఎవరికి లేదు. తీసుకొచ్చింది నేనే. అసలు ప్రతి ఇళ్లలో బాత్రూమ్ నుంచి, టాయిలెట్స్ నుంచి, బాత్రూమ్ నుంచి వచ్చే వాటర్ అంతా భూమి లోపల బయటకు వెళ్ళిపోవాలా, ఎక్కడ ఎండ్ కాలువలో ఉండకూడదు అని ఎవరు తీసుకొచ్చారు? నేనే. అసలు సంగం బ్యారేజ్ నుంచి నీళ్లు తెమ్మని ఎవరైనా చెప్పారా? వీళ్ళు ఏమైనా చెప్పారా చెప్పండి? అసలు వాళ్ళకి ఆలోచన ఉందా? ఎంతసేపటికి పెన్నా బ్యారేజ్ పక్క పెన్నా పెన్నా నీరు పక్కన ఉంది, అక్కడి నుంచి నీళ్లు డ్రా చేయటం. ఎండాకాలం అక్కడ నీళ్లు కిందకి వెళ్ళిపోతే ఆ బురద నీళ్ళు వస్తుంటే పర్వాలేదు, నెల్లూరు నెల్లూరు వాళ్ళు సర్దుకుంటారు, అడ్జస్ట్ అవుతారు అడ్జస్ట్ అవుతారు ఎందుకు అడ్జస్ట్ కావాలండి? పక్కన సోమశిల డ్యామ్ ఉంది, సంగం బ్యారేజ్ ఉంది, అవసరమైతే సోమశిల డ్యామ్ నుంచి తెచ్చుకునేది ఏమవుతుంది? సోమశిల డ్యామ్ ఉంది, అక్కడి నుంచి ఎక్కడికెక్కడికో నీళ్లు పోతున్నాయి. పోయేటప్పుడు తాగటానికి నెల్లూరు సిటీకి చక్కటి నీరు తెచ్చుకోవచ్చు. సోమశిల డ్యామ్ నుంచి లైన్ వేసుకోవచ్చు, ఇబ్బంది లేదు. బట్ సంగం బ్యారేజ్లో పుష్కలంగా మూడు వందల అరవై ఐదు రెండు కాడ తెచ్చా. అసలు ఆ కాన్సెప్ట్ వీళ్ళు ఎప్పుడన్నా ఆలోచించారా? వాళ్ళు ఎవరైనా ఆలోచన వచ్చిందో చెప్పండి. మన స్వర్ణాల చెరువు ఉంది, దాన్ని మంచి నెక్లెస్ రోడ్డుగా తయారు చేయాలని ఎవరికన్నా ఆలోచన వచ్చిందా? ఏ వైసీపీ నాయకుడికైనా వచ్చిందా? పని మేము చేసి పెట్టాం, ఫేజ్ వన్ చేసాం, ఫేజ్ టూ చేయాలా, ఫేజ్ త్రీ చేయాలా? ఆలోచన ఎలా ఉండాలంటే అండి, ఒక నాయకుడికి ఒక నాయకుడికి ఆలోచన, మనకు భారతదేశంలో అనేక రాష్ట్రాలలో హైదరాబాద్ లాంటి నెక్లెస్ రోడ్లు ఉన్నాయి, అనేక రాష్ట్రాల్లో ఉన్నాయి. నేను చాలా రాష్ట్రాల్లో చూసా.
అయితే అక్కడ డెవలప్మెంట్ తక్కువ, అంటే చుట్టూ ఇప్పుడు డెవలప్ చేస్తున్నారు. ఒక్క ఫస్ట్ డెవలప్ చేసింది భారతదేశంలో మన యొక్క హైదరాబాద్లోనే నెక్లెస్ రోడ్ని ఫస్ట్ డెవలప్ చేసింది, అది కూడా తెలుగుదేశం గవర్నమెంటే చేశారు. చక్కగా ఎన్టీ రామారావు గారు స్టార్ట్ చేశారు ట్యాంక్ బండ్ అని. దాన్ని నారా చంద్రబాబు నాయుడు చక్కగా చుట్టూ మంచి మంచి యాక్టివిటీస్ పిల్లలకి స్పోర్ట్స్, గేమ్స్, బోటింగ్ అన్ని చేశారు. నేను అనేక రాష్ట్రాల్లో కూడా చూసే ఉన్నాయి, ఇప్పుడు ఇప్పుడు డెవలప్ చేస్తున్నారు. నెల్లూరులో మనం ఎందుకు చేసుకోకూడదు? మన స్వర్ణాల చెరువుని ఎందుకు చేయకూడదు? మన పిల్లలకి ఎందుకు ఆ ఫెసిలిటీస్ కలిగించకూడదు? మన నెల్లూరు జిల్లా వాళ్ళకి ఎందుకు కదిలించకూడదు? మన నెల్లూరు టౌనే కాదు అనే ఉద్దేశం దాన్ని phase one, phase two, phase three. Phase one మొదలుపెట్టి ఇరవై కోట్లతో మొదలుపెట్టాము. ఫేజ్ టూ, ఫేజ్ త్రీ ఏంటంటే దాని చుట్టూ పిల్లలకు కావాల్సిన యాక్టివిటీస్ చేయాలా, షాపింగ్ చేయాలా, చక్కటి బోటింగ్ చేయాలా. ఇవన్నీ చేస్తే ఆ చుట్టూ చేస్తే అదొక పెద్ద బిజినెస్ టౌన్ అవుతుంది. స్వర్ణాల చెరువు చుట్టూ చుట్టూగానే మనం షాపింగ్ ఏర్పాటు చేస్తే అది బ్రహ్మాండమైన షాపింగ్ అవుతుంది. అక్కడ మంచి మంచి యాక్టివిటీస్ పిల్లలకి ఇవన్నీ ఉన్నాయండి. Phase one, phase two, phase three ఒకసారి కాదు. ఎందుకంటే నెక్లెస్ రోడ్ స్టార్ట్ చేసి ఎప్పుడో తెలుగుదేశం వచ్చినప్పుడు స్టార్ట్ చేస్తే ఇప్పుడు కూడా అయింది హైదరాబాద్ నెక్లెస్ రోడ్ ఫిఫ్టీ పర్సెంటే, ఇంకా ఫిఫ్టీ పర్సెంట్ డెవలప్ చేయాలని ఈ విధంగా చేసిన ఆలోచన కూడా లేదు. అసలు మేం చేసామంటే అసలు నవ్వుతారు ఎవరైనా. అదేవిధంగా ఇప్పుడు స్కూల్, ఇప్పుడు ఎవరైతే ముస్లిం పిల్లలు ఉండారో మహిళలు మహిళలు జనరల్.